కొబ్బరికాయ ఇస్తే కనీసం వంగి కొట్టలేని వ్యక్తి ముసలోడు జగన్. 10 కిలోమీటర్లు కారులో వెళ్లకుండా హెలికాప్టర్లో వెళ్ళిన ముసలోడు జగన్. బస్సు నుంచి బయటికి దిగాలంటే స్టూలు లేనిది దిగలేని ముసలోడు ఈ సైకో జగన్. మర్చిపోయా, గత 4 సంవత్సరాలు 11 నెలలుగా ప్యాలెస్ నుంచి ఒక్క అడుగు బయట వేయని ముసలోడు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్. నేను ఈ సభాముఖంగా జగన్ కు ఛాలెంజ్ చేస్తున్నా, my dear Jagan, time date నువ్వు ఫిక్స్ చేయి, చంద్రబాబు నాయుడు గారిని తీసుకొస్తా. ఇక్కడే తిరుమల ఉంది, నువ్వు ముందలెక్కుతావా లేదంటే చంద్రబాబు నాయుడు గారు ముందల కొండెక్కుతారు తేల్చి చూద్దాం. అప్పుడు ముసలోడు ఎవడు ప్రజలే నిర్ణయిస్తారు.